Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల రైతులకు రైతు బంధు కింద డబ్బులైతే వేయబోతున్నారు. దాదాపు 35,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి అయితే జమ కాబోతుంది. ఇక ఇంతవరకు డబ్బులు జమ కాని రైతన్నలు ఏం చేయాలి? ఈ రైతు బంధు ఇంకా మనకు ఒక్క రూపాయి పడినట్లు మెసేజ్ వచ్చింది కానీ డబ్బులు మాకు పడలేదని చెబుతూ ఉన్నారు. ఆ రైతులందరూ కూడా ఏం చేస్తే డబ్బులు పడుతుందనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. ఇక మనం వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన చేశారండి. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత కలిగిన రైతులు, గతంలో రైతు బంధు సాయం పొందుతున్న రైతులకు ఖచ్చితంగా మనకు అధికారంలోకి వచ్చిన వెంటనే మూడో రోజే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతులకు ఉపయోగపడే విధంగా ఈ యాసంగి సీజన్ అనేది నడుస్తూ ఉండడంతో మన తెలంగాణలో రైతులు పెట్టుబడి కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో గతంలో ఉన్నటువంటి యాసంగి రైతు బంధు పథకాన్ని అయితే కొనసాగించడం జరిగింది. ఇక ఈ రైతు బంధు పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 6 ఎకరాల వరకు కూడా మనకు రైతు బంధు సాయం అయితే అందింది. ఇక ఈరోజు మనకు 7 ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 35,000 రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే మాకు ఒక్క రూపాయి డబ్బులు పడినట్టు మెసేజ్ వచ్చింది, మాకు 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉన్నాయి, మాకైతే డబ్బులు పడలేదని మనకు కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఆ రైతులకు కూడా మనకు పెండింగ్ డబ్బులు అయితే వేస్తాము. రోజుకు 10,000 మందికి మాత్రమే మనకు డబ్బులు అయితే వేస్తున్నాము. ఇక ఖచ్చితంగా రైతులకైతే ఈ రోజు నుంచి డబ్బులు పడతాయని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇది తెలంగాణకు సంబంధించి మనకు రైతు బంధు డబ్బులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. మరొక విషయం గమనించాల్సింది ఏంటంటే కేవలం 10 ఎకరాల వరకు మాత్రమే రైతు బంధు సాయం అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన చేశారు.